హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీరైతే ఈ మోడల్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇదేమో main fabric lining. So lining ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి పెట్టేసుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, ఈ విధంగా టైట్ ఉన్న పార్ట్ని బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందకి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఇదిగోండి ఇట్లా పోగులు పోగులు ఉంటే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేస్లో కింద ఫోల్డింగ్ చేస్తాం కదా, అందుకోసం ఒక పావించు కోసం. ఇలా ఫోల్డింగ్ అయితే చెయ్యొద్దు, హెమ్మింగ్ చేసేసుకుంటాం అంటే లైనింగ్ కానీ లేదంటే పైపింగ్తో అయితే ఫోల్డ్ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఇక్కడ పావించి అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా ఎక్కడి నుండి తీసుకోవాలి అంటే పైన షోల్డర్ దగ్గర నుండి షోల్డర్కి స్ట్రైట్గా కింద డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు బ్లౌజ్ యొక్క పొడుగు అయితే నోట్ చేసేసుకోండి. ఇది పైన లైన్ దగ్గర పెట్టేసి నోట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే వెనకాలది ముందుది కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా, అందుకోసం భుజం కుట్టు కోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి, ఇక్కడ కుట్టేస్తాం కాబట్టి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి అంటే కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకోండి. పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకోసం అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, వెనకాల భాగంకి ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నట్టు వెనకాలని మధ్యలోకి ఫోల్డ్ పట్టేసుకోండి. ఇలా పట్టుకొని ఇప్పుడు ఈ పొడుగు ఎంత ఉన్నది అనేది చూసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్ వరకు ఉంది కాబట్టి మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ పావించి ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఈ పొడుగు కూడా నోట్ చేసేసుకోండి. చేతి యొక్క కింది భాగం పొడుగు ఉంటుంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి చేతి యొక్క కింది భాగం వరకు తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయొద్దు. మరి ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా కొలుచుకోవాలి అని అంటే ఫ్రంట్ పార్ట్లో కొలుచుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా కొలుచుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కొలుచుకుందాం చూడండి ఈ పాయింట్ దగ్గర. ఇప్పుడు చేతు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతు జాయిన్ చేసింది వచ్చేసి ఇక్కడ పెట్టేసేయండి. ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి.
చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు పట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. చాలా మందికి ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా వస్తుంది, కొంచెం క్రాస్ వస్తుంది, ఎట్లా వస్తే అట్లా డ్రా చేసేసుకోండి. ఓకే, ఆ తర్వాత ఇటు సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, ఇది ఎంత ఉంది, 9 ఇంచులు ఉంది. ఒక సైడ్ 9 ఇంచులు ఉంది, అంటే 4 సైడ్లు కలిపితే ఎంత, ఇది వెనకాల బ్లౌజ్ యొక్క ఒక సైడు, ఇంకో సైడ్ కలిపితే ఎంత, 18. వెనకాల యొక్క చెస్ట్ 18 ఉంది, ముందుది వెనకాలది కలిపితే ఎంత, 36 ఇంచులు అయితే వచ్చేసింది. సో 36 ఇంచులు ఉన్నప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకుంటాం, నార్మల్గా చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉన్న వాళ్ళకి నెక్ వచ్చేసి 2.2 ఇంచెస్, అదేవిధంగా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసేసుకుంటాం. కానీ ఇక్కడ ఈ అమ్మాయికి షోల్డర్స్ అనేవి తక్కువ ఉన్నాయి. అంటే ఎలా తెలుస్తుంది అక్కయ్య మీకు కొలత బ్లౌజ్తోని అని అంటే, కొలత బ్లౌజ్తో కాకుండా కూడా చాలామందికి నేను చెప్తాను కదా, 100లో 99 మందికి 95 మందికి సెట్ అవుతుంది, ఇంకో 5గురికి సెట్ కాదు అనేసి. ఎందుకోసం సెట్ కాదంటే ఇక్కడ షోల్డర్స్ అనేవి తక్కువ ఉన్నాయి వాళ్ళకి బాడీ మెజర్మెంట్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి మనకి డిజైన్ అనేది ఎట్లుందో ఇట్లా డీప్ సన్నం ఉంది. సో అందుకోసం నేను ఇక్కడ నెక్ కోసం ఎంత తీసుకుంటున్నా అంటే కేవలం 2 ఇంచులు మాత్రమే తీసేసుకుంటున్నా. ఈ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలి, 2.2 ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఇక్కడ నేను 2 ఇంచులు మాత్రమే తీసేసుకున్నా. ఎందుకోసము అని అంటే ఇక్కడ ఈ అమ్మాయికి షోల్డర్స్ అనేవి సన్నం ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. కానీ ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి part neck. So part neck కోసం నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అంటే నార్మల్గా చూసేసుకోండి. ఓకే, సో ఈ నెక్కి అయితే కొంచెం నెక్ అనేది డీప్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుంటే మనకి పార్ట్ నెక్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ భుజం ఎంత ఉందనేది కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకుందాం. చూడండి, ఇదిగోండి ఇక్కడ పావించి వదిలేసేసేయండి. ఇక్కడ కుట్టు కోసం పావించి వదిలేసేసేయండి. ఆ తర్వాత భుజం ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకు, ఇక్కడ భుజం చేతులకి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఇలా స్ట్రైట్ కిందికి లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఒక పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ ఇటు కలిపేసేసుకోండి. ఈ విధంగా కలిపేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర 1 పావు కానీ 1.5 ఇంచు డీప్ నెక్ ఉందనుకోండి, 1 పావు ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, మరి మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయిందా కాలేదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత ఉంది కదా. ఈ బ్లౌజ్ అయితే ఇక్కడ కుట్టించుకున్నారు కానీ దారుణంగా ఉంది.
ఇదిగోండి ఈ భుజం కుట్టు ఉంది చూడండి, ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసేయండి. పెట్టేసుకొని ఇవి ఇట్లా చెక్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మన ఫిట్టింగ్ లైన్ ఈ కుట్టు రెండు కూడా మ్యాచ్ అయినాయి కదా. సో మ్యాచ్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మ్యాచ్ కాలేదనుకోండి ఈ లైన్ కాస్త పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. కానీ ఈ చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి సెట్ కావాలి, అదేవిధంగా ఈ చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలతకి సెట్ కావాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము. అదేవిధంగా షోల్డర్స్ అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, వెనకాల కూడా డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు మీ ఇష్టం, 3, 3.5 తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే తీసేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో లెవ్వకుండా పట్టేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సైడ్కి ముడతలు వస్తున్నాయి అని అంటారు కదా కొందరు, ఆ ముడతలు అనేవి రాకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు ఇక్కడ పట్టేసినట్టు ఉండి బ్లౌజ్ భుజాలు జారవు, మొత్తం బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది వెనకాల భాగం, ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా. వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు ఇంకొక కార్నర్ ఉంటుంది చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత కింద క్రాస్ అనేది చాలా ఎక్కువ వచ్చేసింది. సో కింద స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత పైపింగ్ కోసం ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం? పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం కుట్టు ఉంటుంది కదా, భుజం కుట్టుకు స్ట్రైట్గా పట్టేసుకొని తీసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఏ విధంగా డ్రా చేసేసుకోవాలో చూడండి. ఇక్కడ పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకొని నెక్స్ట్ ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు 3.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చేతులు అనేవి మనకి చంక భాగంలో అటాచ్ చేస్తాం. సో ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉంది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ వదిలేసేసేయండి, ఎందుకంటే అక్కడ కుట్టు పెట్టేస్తాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7.8 ఇంచులు ఉంది. ఎంత ఉంటే అంత, పావుతక్కువ 8 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఈ పావుతక్కువ 8 ఇంచులు తీసేసుకోండి. పావుతక్కువ 8 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన 0 అనేది ఇక్కడికి తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోండి. కానీ ఎప్పుడు కూడా హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయకండి, కొంచెం ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఇక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ నుండి 2 ఇంచులు తీసేసుకొని ఒక పావించు కిందికి డౌన్ తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, స్ట్రైట్ ఉన్నదాన్ని రౌండ్ చేసేసుకొని ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. కానీ ఇక్కడ మనకు కావాల్సింది రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్, అంటే బాగా పఫ్ లాగా, బాగా పఫ్ కావాలి అనుకుంటే 3, 3.5 తీసేసుకోండి. ఇక్కడ కొంచెం చాలు, అందుకోసం నేను 2.5 ఇంచులకి తీసేసుకుంటున్నా. 2.5 ఇంచులకి తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్. ఈ ప్లేస్లో ఇక్కడ ఖర్చు మార్కు పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఈ ప్లేస్లో మనము ఇట్లా కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి. ఎక్కడి వరకు కుచ్చులు, ఇక్కడ నుండి ఇక్కడికి కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది. మరి దీనికి హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా లోతు అయితే తీయాలి. నేను ఇప్పుడే లోతు అనేది తీయకుండా మనం కుచ్చులు అనేవి రెడీ చేసి పెట్టేసుకుంటాం కదా, కుచ్చులు అనేవి రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లోతు తీసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ ఖర్చు మార్క్ అయితే పెట్టుకోవాలి. సో ఈ ప్లేస్లోనే మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగం అయితే కావాలి. ఇంతకుముందు ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకోటేమో క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్ ఏంటి అంటే ఈ వెనకాల బ్లౌజ్ని ఇలా బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, నెక్ లైన్ అనేది ఇలా పెట్టేసుకోండి బొద్దు పాట దగ్గర ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకేనా? సో మరి ఏది బెస్ట్ అంటే చెస్ట్ లేని వాళ్ళకేమో స్ట్రైట్ కట్ బెటర్, కానీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం క్రాస్ కట్టే బాగుంటుంది. ఎందుకంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా కనబడుతుంది. ఒకవేళ మరి డిఫరెన్స్ ఏంటి అక్కయ్య కటింగ్లో అంటే, కటింగ్లో డిఫరెన్స్ అయితే ఏముండదు, same as it is cutting, same stitching ఉంటుంది. కాకపోతే క్లాత్ అనేది స్ట్రైట్గా పెట్టుకోవాలా క్రాస్లో పెట్టుకోవాలా అని మాత్రమే డిఫరెన్స్. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఒక నెక్ ఒకటి మార్క్ చేయలేదు, ఎందుకంటే నెక్ అనేది ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా బ్యాక్ నెక్ కోసం కంటే, అందుకోసం. మరి ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు అనేది ఈ లైన్ పైన తీసేసుకోండి. ఇక్కడ హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అంటే ఏ పట్టి తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు హుక్స్ పట్టి తీసేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా తీసేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్ వరకు పట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించి పైకి తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ కాజా పట్టి తీసేసుకున్నారనుకోండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు పెట్టేసుకొని ఇదిగోండి ఈ లైన్ వచ్చేసి ఇదిగోండి ఇది చేతోని కుట్టిన కాజాలు ఉంటాయి చూడండి, చేతోని కుట్టిన కాజాలు ఈ లైన్ పైన స్ట్రైట్గా ఉండే విధంగా తీసేసుకోవాలి. అప్పుడు మనకి కాజా పట్టి అయితే బెస్ట్. హుక్స్ పట్టి ఏమో ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్ పొడుగు తీసేసుకున్నాం కదా, నెక్ పొడుగు తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత కింది నుండి 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే రౌండ్గా నెక్ అనేది రౌండ్గా వస్తుంది. కొందరు ఏమంటున్నారంటే సబ్స్క్రైబర్స్, అక్కయ్య నాకు ఫ్రంట్ నెక్ డీప్ అనిపిస్తుంది అని అంటున్నారు. సో డీప్ అనిపించిన వాళ్ళు ఇక్కడ పావించి ఎక్కువ పెట్టుకోకండి, జస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ ఉంది కదా, స్క్వేర్ బాక్స్ లోపలనే రౌండ్గా తిప్పేసేసుకోండి, అప్పుడు మీకు సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చాలామంది పొడుగు అవుతుంది అన్నారు కదా, కొలత బ్లౌజ్తో కూడా చూసేసుకోండి. ఇక్కడ ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే పావించు కిందికి తీసేసుకోండి. పావించు కిందికి తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే ఇక్కడ వరకు తీసుకోవద్దు. మరి ఎక్కడి వరకు తీసేసుకోవాలి అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది పైన పార్ట్ కింద సెపరేట్గా కనబడుతుంది, దీన్ని షేప్ బెల్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది కదా. సో ఇక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే కిందికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు ఈ 1 ఇంచ్ అంటే మధ్యలో డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్కి, ఇది సైడ్కి ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకోవాలి అంటే ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది కరెక్ట్గా లేదు, కింది వరకు ఉంది కాబట్టి నేను కొంచెం పైకి తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకోవద్దు. ఇలా కొలత బ్లౌజ్ ఇది ఉందనుకోండి, నేను చెప్తున్నాను 100కి 100% ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఉండదు. ఇది చూడండి ఎంత ఇట్లా కిందికి ఉంది, ఈ విధంగా ఎప్పుడు ఉండొద్దు. షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా తీసుకోవాలి అని నేను చెప్తాను చూడండి. అంతకంటే ముందు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదేంటి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా వచ్చింది, పైన భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు ఇలా స్ట్రైట్గా బట్టి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉంది అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ పావించి వదిలేసేసేయండి. స్టార్టింగ్లో వదిలేసి ఇక్కడ కుట్టు ఎక్కడుంది, ఇక్కడ వరకు కుట్టు ఉంది. సో కుట్టు ఇక్కడ వరకు తీసేసుకొని ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే డాట్ యొక్క వెడల్పు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు కదా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ పావించి ఎక్కువ తీసేసుకుంటే మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ కూడా మార్క్ చేసేసుకుందాం చూడండి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఈ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అయిపోతుంది. ఇది ఒక్కటి సెట్ అయితే ఫ్రంట్ పార్ట్ అంతా సెట్ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇక్కడ ఇది ఉందా, దీని యొక్క పొడుగు ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి దీని యొక్క పొడుగు ఎంత వేసుకోవాలి అంటే సేమ్ దీని యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులు 2.25 తీసేసుకోండి. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేయడానికంటే ముందు ఇక్కడ మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకు లోతు తీసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తున్నాయి కదా చంక భాగంలో, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకుంటే మనకి బ్లౌజ్కి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, దీనికి షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ అనేది మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఓకే, ఇది స్ట్రైట్గానే తీసుకోవాలి షేప్ బెల్ట్ అనేది. ఇప్పుడు దీని యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇది చూడండి, ఇక్కడ నుండి తీసేసుకోండి. ఇక్కడ డాట్ ఎక్కడ స్టిచ్ చేస్తున్నాం, డాట్ ఈ ప్లేస్ ఉంది కదా. నెక్స్ట్ ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీని యొక్క పొడుగు అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఇక్కడ హెచ్ అని రాస్తున్నా ఎందుకంటే హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కొలత బ్లౌజ్తోని మనకి హుక్స్ కాజా పట్టి సైడ్ పెద్ద పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో నోట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. అదేవిధంగా సైడ్ జాయింట్స్ కూడా సేమ్ ఇక్కడ ఎంత ఉందో అక్కడ తీసేసుకొని మార్క్ చేసేసుకోవాలి. కానీ అండ్ సైడ్ జాయింట్స్ అనేది రాంగ్ అని చెప్పినాను కదా కొలత బ్లౌజ్తోని. అప్పుడు ఏం చేయండి అంటే ఇక్కడ ఎంత ఉందో చూసేసుకోండి. ఇక్కడ ఇది ఎంత ఉంది, 3.1 ఇంచ్ ఉంది. ఇక్కడ 2.5, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ తీసేసుకోండి. ఇక్కడ ఎంత ఉందో తీసేసుకున్నాం కదా కొలత బ్లౌజ్తోని, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ తక్కువ తీసుకోండి. మళ్ళీ దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఇక్కడ తక్కువ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా షేప్ వచ్చే విధంగా కట్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పైన ఉన్న షేప్ పర్ఫెక్ట్గా కనబడుతుంది. పైన షేప్ రౌండ్ ఉంటుంది కదా, మీరు ఇక్కడ గీతలా పెట్టేసరికి ఏంటంటే షేప్ అనేది ఇట్లా కిందికి డౌన్ అయిపోయి పైన చెస్ట్ షేప్ నీట్గా కనబడదు. సో ఖచ్చితంగా ఇక్కడ షేప్ అనేది మీకు ఇట్లా రావాలి, అప్పుడే మీకు పైన ఉన్న పార్ట్ అనేది మంచిగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నెక్స్ట్ ఇంకేం కావాలి, ఇక్కడ హుక్స్ కాజా పట్టీలో ఒక పొడుగులు కావాలి కదా, ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.